రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము 103వ అధ్యాయము 5వ వచనము. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనము వయసు పెరిగే కొలది కూడా మరి ఆరోగ్యంతో క్షీణత అనేది జరుగుతూ అనారోగ్యంలో పాలవటము లేక శరీరము బలాన్ని కోల్పోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అది మానవ సహజము అనుకుంటూ ఉంటాం. అయితే దేవుడు తన యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారి ఎడల ఎంతో కృప చూపేటువంటి శక్తిమంతుడు కాబట్టి ఆయన పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనాన్ని క్రొత్తదిగా చేస్తాడంట. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడంట. అంటే నీ హృదయము మేలులతో నింపబడి ఉన్నప్పుడు నీ యొక్క ఆరోగ్యము నీకు నిలిచి ఉంటుంది, నీ యవ్వనము నీకు నిలిచి ఉంటుంది. వృద్ధాప్యంలో కూడా నీవు యవ్వనముగా కనిపిస్తావు అంటూ ఉంటారు కదా, 60లలో కూడా 20లాగా ఉన్నారు అంటే దేంటి దాని యొక్క అర్థము? మేలుతో వారి హృదయము తృప్తిపరచబడుతుంది. దేవుని యొక్క మేలులతో వారి యొక్క హృదయము, వారి జీవితము నింపబడి ఉన్నప్పుడు ఆ రీతిగానే వారి యొక్క వయస్సు అనేది వారిని అధిగమించదు. మరి అప్పుడు వారు నూతన యవ్వన బలాన్ని స్వతంత్రించుకున్న వారి వలనే ఉంటారు. పక్షిరాజు యవ్వనం వలనే వారి యవ్వనము క్రొత్తది అవుతూనే ఉంటుంది. మరి ఆ రీతిగా మనమందరము కూడా ఉండాలి అని మన దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఇది సాధ్యమంటే సాధ్యమే. ఎందుకంటే మరి అనేక మంది భక్తుల జీవితాలలో మనం చూడవచ్చు. ఉదాహరణకు మోషే విషయంలో చూస్తే 120 సంవత్సరాలకి అతనికి దృష్టి మాంద్యము కలగలేదు, కాలుకి నొప్పి కలగలేదంట. చక్కగా కొండలెక్కుతూ ఉన్నాడు. చనిపోయినప్పుడు కూడా కొండెక్కే చనిపోయాడు 120 సంవత్సరాలకి. మరి అంత యవ్వన బలాన్ని దేవుడు తిరిగి అనుగ్రహించాడు. అదేవిధంగా యెహోషువ 110 సంవత్సరాల కాలంలో చివరి వరకు బలమైన యుద్ధవీరుడిగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. దావీదు విషయంలో చూసినప్పుడు అతడు ఐశ్వర్య ప్రభావములు బలము కలిగి మంచి వృద్ధాప్యమునందు చనిపోయెను అని చెప్తుంది వాక్యలేఖనం. కాబట్టి ఈ రీతిగా మనకు బలాన్ని దయచేయువాడు, మనకు ఆరోగ్యాన్ని కలుగజేయువాడు, మనకు నూతన యవ్వన బలాన్ని అనుగ్రహించువాడు ఆయనే. కాబట్టి దేవుని యొక్క సన్నిధానంలో సమస్తము దాగి ఉన్నాయి. అందుకే దానిని వెతకాలి, దానిని అనుసరించాలి, దానిని ఎల్లప్పుడూ కూడా ఆశతో మనము వెతుకుతూ ఉండాలి, గడుపుతూ ఉండాలి. అప్పుడు ఇలాంటి అద్భుత ఆశ్చర్య కార్యములన్నీ కూడా మనము పొందుకుంటాము. కాబట్టి పక్షిరాజు యవ్వనం వలె మన యవ్వనము క్రొత్తదవ్వాలి, మేలుతో మన యొక్క హృదయము తృప్తిపరచబడాలి. వయస్సుతో మనకు సంబంధం అనేదే లేదు.
ఎలాంటి వయసులోనైనా సరే దేవుడు మనకి ఇలాంటివి అనుగ్రహిస్తూనే ఉంటాడు. దేవుని మీద నమ్మకము భారముంచి ఆయన సేవలో కొనసాగుతూ ఉంటే అద్భుతమైనటువంటి ఎలాంటి వాగ్దానాలన్నీ కూడా మనం స్వతంత్రించుకుంటాం. ఇప్పుడు ఇది జరగకపోతే వాక్యంలో వ్రాయబడి ఉండదు కదా. వాక్య లేఖనము ఒక అక్షరమైనా, ఒక సున్నా అయినా, ఒక పొల్లైనా తప్పిపోదు అని చెప్పింది దేవుని ఆత్మ. కాబట్టి మరి ఇప్పుడు ఈ యొక్క వాగ్దానాన్ని పట్టుకొని మనం ప్రార్థన చేస్తే ఎత్తిపట్టి అద్భుత రీతిగా ఇది మన జీవితాల్లో జరిగే తీరుతుంది కదా. కాబట్టి ఏమాత్రము భయపడవద్దు, ఏమాత్రము చింతించవద్దు. ఇప్పుడైనా ఎలాంటి స్థితిలో ఉన్నా సరే అద్భుతమైనటువంటి రీతిగా లేవనెత్తబడదాము. అద్భుతమైనటువంటి రీతిగా మనమందరము కూడా గొప్ప బలాన్ని ధరించుకొని దేవుని సన్నిధానంలో నిలవబడదాము. ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. ఇప్పటి వరకు అద్భుతమైన రీతిలో కాపాడిన విధానం అంతటిని బట్టి వందనాలు. సహాయం దయచేయండి. ఇదిగో ఇచ్చిన వాక్యంను బట్టి వందనాలు. అవునయ్యా, నిజముగా నీవు అనేక భక్తుల ఎడల అది చేసి ఉన్నావు కాబట్టి మా ఎడల కూడా చేయటానికి సమర్థుడు. ఒక్కరికి చేసిన దేవుడవు, అందరికీ చేయగల సమర్థుడవు, సర్వశక్తిమంతుడవు. కాబట్టి మేము కూడా దీనిని స్వతంత్రించుకోదలిచాము. ఈ వాక్యంలో, ఈ ప్రార్థనలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డ ఎలాంటి వ్యాధి, బాధ, అనారోగ్యాలు కలిగి ఉన్నా, ఎలాంటి వృద్ధాప్యం కలిగి ఉన్నా నూతన పక్షిరాజు యవ్వన బలంతో ఈ దినమునే నింపబడుదుముగాక. ప్రతిరోజు మేలులతో మా హృదయం తృప్తిపరచబడునుగాక. నీ వట్టి రీతిగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఈ వాక్యాన్ని, ఈ వాగ్దానాన్ని క్రియారూపకంగా మా అందరి జీవితాల్లో నెరవేర్చి నీ నామాన్ని ఘనపరచుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసంతో పొందుకొంచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.